హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి. మళ్ళీ మనం హనుమత్ చరిత్ర చెప్పుకుందాం. ఇలా ఈ రామచంద్రుణ్ణి అగస్త్య మహర్షి అడిగారు ఈ హనుమత్ స్వరూపం చెప్పమని. అంచేత ఈ హనుమంతుడు పూర్తిగా శివుని యొక్క తేజం వల్ల పుట్టినవాడే, ఈయన శివస్వరూపమే అని చెప్పారు ఆయన రామచంద్రుడు. చెప్పి భార్యను ప్రేమించడం ఈశ్వరునికి ఒక్కడికే తెలుసు. భా భార్యను ప్రేమించేవాడు ముఖ్యంగా మొట్టమొదటివాడు ఈశ్వరుడే. ఆయనే భార్యను ప్రేమించడం ఎలాగా అనేది ఆయనకు ఒక్కరికే తెలుసు అని చెప్తున్నాడు రాముడు. అందుకనే ఉమకు సహం దేహాన్ని ఇచ్చాడు. ఆయన ఏం చేశాడు? సహం దేహంలో పెట్టేసుకున్నాడు ఆయన ఆ ఉమాదేవిని. ఆ అంటే సహం దే సహం శరీరం ఏమో ఉమాదేవి, సహం శరీరం ఏమో ఈశ్వరుడు. అలా అర్ధనారీశ్వర స్వరూపంగా ఉంటారు వాళ్ళిద్దరూను. భార్యాభర్తలు కలిసిపోయి ఒకే మనిషిలా ఉంటారనమాట. అతడు రాగు రాగులలో కడు రాగి, అంటే ఎక్కువ ప్రేమించే వాళ్ళల్లో, భార్యను ప్రేమించే వాళ్ళల్లో ఆయన మొట్టమొదటివాడిగా ఉంటాడట. తపోధనంలో అతడు శ్రేష్ఠుడు. తపస్సు చేయడంలో ఆయన శ్రేష్టమైనవాడు ఆ శివుడు. తపస్సు యొక్క స్వరూపం అతనికి ఒక్కనికే తెలుసు. తపస్సు ఎలా చెయ్యాలి అనేది కూడా ఆ శివుడికొక్కరికే తెలుసు, ఇంకెవరికీ తెలియదు. అతడు విరాగుల్లో కడు విరాగి. ఇంకా ఈ ప్రేమ లేకుండా కేవలం విరాగి కింద ఉండడంలో ఆ విరాగుల్లో గొప్ప విరాగిన శివుడు. అందులో అందుకనే సతీదేవి వియోగానంతరం ఏమాత్రం మన్మథ వికారానికి చెందలేదు. సతీదేవి ఆవిడ ఈ దక్షయజ్ఞంలో చచ్చిపోయింది. ఆయన ఆవిడ శరీరాన్ని చాలించేసినా సరే ఈయన మళ్ళీ ఈ మన్మథ బాధతో బాధపడుతున్నాను నేను, నన్ను మళ్ళీ ఇంకొక ఆవిడని పెళ్లి చేసుకుంటానని అనలేదు, ఇంకో భార్య కావాలి నాకని అడగలేదు. అలా లేకుండా ఆయన తీవ్ర తపస్సులో మునిగిపోయి ఉండిపోయాడు. తీవ్రంగా తపస్సు చేస్తూనే ఉండిపోయాడు. శ్రీవర్ధనుడైన శంకర స్వరూపమే ఈ హనుమ. ఈ చక్కగా లక్ష్మీ కటాక్షంతో ఉన్న ఈ శంకర స్వరూపమే ఉందే, ఈ శంకర స్వరూపమే ఈ హనుమ. ఈ హనుమ ఆ శంకరుడి యొక్క రూపమే. ఈయన చాలా అంటే కీర్తిని గడించినవాడు. నా ఏకాంత భక్తుడు ఇతడు. ఇతడు నాకు ఇతడొక్కడే ముఖ్యమైన భక్తుడు, చాలా గొప్ప భక్తుడు. నాకు అన్యుడు లేడు, ఇంకో భక్తుడంటూ లేడు. మొట్టమొదటివాడు ఈయనే అసలు. నేని అవతారాన్ని తాల్చడానికి ఇతని లోకోత్తర శక్తియే కారణం. ఇతనికి ఇతను నేను ఈ అవతారాన్ని ఎందుకు ఎత్తానంటారు? ఈ ఈయన లోకంలో ఉండే గొప్ప శక్తిని పొంది ఉన్నాడు.
అలాంటి శక్తిని పొంది ఉండడం వల్ల ఆ కారణం చేతే నేను అంత గొప్ప భక్తుడు ఉన్నాడని చెప్పి నేను ఆ కారణం చేతే ఈ స్వరూపాన్ని పొందాను, ఈ అవతారాన్ని పొందాను. శరీరాన్ని, అంతఃకరణాన్ని, ఆత్మను, కర్మలని నాకు అర్పిస్తాడు. ఆయన ఏం చేస్తాడు? ఆయన ఈ శరీరం నాది, నాకు ఈ పని చెప్తున్నారు మీరు, నేను చేయలేనండు, నా శరీరం అలసిపోతుంది, నేను చేయను అండు. అంతఃకరణం ఆయన ఆ లోపల ఉన్న మనస్సును కూడా నాకే అర్పించేశాడు. ఆత్మని ఆత్మని కూడా నాకే అర్పించేశాడు. ఇలాగా స్వాతంత్ర్యాన్ని విడిచి ఇలా ఆయనకి దేని మీద, ఆయన శరీర భాగాలు ఏ భాగం మీద కూడా ఆయనకి స్వాతంత్ర్యం లేదు. నన్నే భజిస్తూ ఉంటాడు, నన్ను ఎంతసేపు అలా భజన చేస్తూ ఉంటాడు, నన్నే తలుచుకుంటూ ఉంటాడు హనుమ. కుంభ సంభవ, ఈయన కుండలో నుంచి పుట్టాడు అగస్త్య మహర్షి, అంచేత ఓ కుంభ సంభవ అని పిలుస్తున్నారు ఈ రాముడు. విను, బరువును మోసేవాడు ఆ బరువును దింపితే తేలికవుతాడు. ఒకడు ఏదో బరువు ఎత్తుకుని పెడుతున్నాడు అనుకోండి, ఓ బియ్యం బస్తాయో ధాన్యం బస్తాయో లేకపోతే ఏదో ఒక బరువు ఎత్తుకుని పెడుతున్నాడు. పెడుతుంటే ఇలా రానాయనా నేను దింపుతాను బరువునని చెప్పి ఎవరైనా బరువు దింపేశారనుకోండి, వాడు చాలా తేలికైపోతాడు. అలాగే ఈ పదార్థ ప్రపంచంలో, ఈ ప్రపంచం అంతా ఎన్నో రకాల పదార్థాలు దీంట్లో ఈ ఈ ప్రపంచంలో ఇమిడి ఉంటాయి. అలాగా ఈ వస్తువులన్నింటినీ చూసి ఇది నాది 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 అని అనుకునే నానాత్వ భావనను, ఈ నాది నాది అనే భావాన్ని ఎవరైతే విడిచిపెడతాడో వాడి జీవితంలో దుఃఖభారాన్ని నుంచి విముక్తుడవుతాడు. వాడు దుఃఖాన్ని మోస్తూ ఉంటాడు ఎప్పుడూను, ఆ దుఃఖాన్ని వదిలిపెట్టేయగలుగుతాడు. వాడికి ఇంకా దుఃఖం అంటూ ఉండదు, ఆ దుఃఖభారం ఉండదు వాడికి. ఈ నాది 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 అని చెప్పి ఎప్పుడైతే అనుకున్నాడో అవన్నీ దుఃఖభారం అన్నమాట, దుఃఖంతో కూడిన బరువులవి. ఆ బరువు నుంచి విముక్తుడైపోతాడు. వస్తువుని విడిచిపెట్టడం అంటే వీధిలో పారేయడం కాదు. నువ్వు ఆ వస్తువు మీద ఆసక్తిని వదిలేసేయి అన్నాను నేను, కానీ ఆ వస్తువు మీద ఆసక్తిని వదిలేయడం, కోరికను వదిలేయడం అంటే దాన్ని పట్టుకెళ్ళి వీధిలో పారేయడం కాదు. విడిచిపెట్టవలసింది నాది అనే గాఢమైన మమకారం. దేన్ని వదిలిపెట్టాలి? దాని మీద గాఢమైన మమకారం పెంచుకుంటున్నావు నువ్వు. కానీ అది ఎప్పుడో అప్పుడు నశించిపోతుంది, నిన్ను వదిలిపెట్టిపోతుందని నీకు తెలుసు. తెలిసినా అది ఇప్పుడు కాదులే, ఇప్పుడు వదిలిపెట్టదులే, ఎప్పుడో వదిలిపెడుతుంది కదా అని చెప్పి దాని మీద మమకారాన్ని పెంచుకుంటున్నావు నువ్వు. నానాత్వ భావనను మాత్రమే మాత్రమే వదిలేయాలి. ఈ నా నే నాది నాది అనే భావన ఒకటే వదిలేయాలి. అది వదిలేస్తే నువ్వు చాలా బరువు దించుకున్నట్టే అవుతుంది. మనం ఎంత గాఢంగా గుండెలకు హత్తుకొన్నా కాలం తీరినప్పుడు కౌగిట్లో వస్తువైనా కనుమరుగై తీరుతుంది.
మనం గుండెలకి గట్టిగా హత్తుకుంటాం. ఈ వస్తువు నాది, నాకు చాలా ఇష్టమైన వస్తువు అంటాం. లేదు ఈ మనిషి నాకు చాలా ఇష్టం అని చెప్పి వాళ్ళని ఎంతో ప్రేమగా, ఎంతో మనం ప్రేమిస్తూ వాళ్ళని చాలా దగ్గరగా, వాళ్ళకి దగ్గరగా ఉంటూ ఉంటాం. ఉంటూ ఉంటే మనం కాలం తీరిపోతే మనం వెళ్ళిపోతాం, లేదు వాళ్ళ కాలం ముందు తీరిందనుకోండి వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు మనకు మిగిలేది ఇంకా దుఃఖం ఒకటే. అంచేత ఇది నాది అనే ఆ భావాన్ని తగ్గించుకుంటే మన బరువును మనం దించేసుకున్నట్లే లెక్క. అప్పుడు దుఃఖించడం కంటే సంయోగాలన్నీ వియోగం కొరకే అనే జ్ఞానం కలిగి ఉండటం మంచిది కదా. అప్పుడు ఏం చేయాలి? ఏడుస్తూ కూర్చోకూడదు. ఏడుస్తూ కూర్చోకుండా ఈ సంయోగాలు అంటే ఇలా ఒక్కొక్కళ్ళే వచ్చి మనం చేరుతూ ఉంటారు. ముందు భార్య చేరుతుంది, లేకపోతే ఆడదానికి భర్త చేరుతాడు, ఆ తర్వాత ఒక పిల్లవాడు చేరతాడు, తర్వాత ఇంకో పిల్ల చేరుతుంది, మళ్ళీ కావాలంటే ఇంకో పిల్లవాడు చేరతాడు, మళ్ళీ ఇంకో పిల్ల చేరుతుంది. ఇవన్నీ మనకి భారాలన్నమాట. ఈ భారాలను ఇలా పెంచుకుని వాళ్ళని ప్రేమిస్తూ ఉంటే ఆ ప్రేమని వాళ్ళ టైం అయిపోగానే పక్కకి తోసి వాళ్ళు వాళ్ళైనా వెళ్ళిపోవచ్చు, లేదు ఇంత ప్రేమించామని మనం ఉండాలని ఏం లేదు, మనమైనా వెళ్ళిపోవచ్చు. అప్పుడు మిగిలింది దుఃఖం ఒకటే మిగులుతుంది. ఇది ఈ సంయోగం, ఈ కలయిక ఉందే వాళ్ళతోటి, ఈ భార్యాభర్తల కలయిక కానీ, పిల్లలు తల్లి తండ్రి ఈ ప్రేమలు కానీ వియోగం కొరకే అనే జ్ఞానం కలిగి ఉండటం మంచిదే కదా. ఇలాంటి ఈ వియోగం ప్రేమ అంటూ ఉండాలి, కానీ దా దాన్ని కొంచెం మనం ఎప్పుడు మన నుంచి జారిపోతుందో తెలియదు కనుక ప్రేమ, మనం దాన్ని వియోగంలో కూడా కొంచెం ఆలోచించుకుంటూ ఉండాలి. వియోగం నుండి ఎప్పుడూ తప్పించుకోనలేం. ఈ విని వియోగం నుంచి ఎప్పుడు మనం తప్పించుకోలేం. కానీ దుఃఖం నుండి ఉపశమనాన్ని పొందవచ్చు. కానీ అలా ఆలోచించడం వల్ల ఈ వియోగం ఎప్పుడో అప్పుడు జరుగుతుంది. మనకు తల్లిదండ్రులు ఉంటారు, తల్లిదండ్రులను చాలా ప్రేమిస్తాం. కానీ వాళ్ళు మనకంటే పెద్దవాళ్ళు కదా, మరి తల్లిదండ్రులు అంటేను వాళ్ళు శరీరాలు కొంచెం కృషించినప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు. అయ్యో తండ్రి వెళ్ళిపోయాడు, తల్లి వెళ్ళిపోయింది అని బాధపడకూడదు. అది భగవంతుడిచ్చిన సృష్టిలో అలా జరుగుతూనే ఉంటుంది. దాన్ని మనసులో ఎప్పుడు ఈ వియోగం ఎప్పుడో జరుగుతుంది అనే ఒక దృఢ నిశ్చయంతో ఉన్నవాడు అంత దుఃఖించి వాడు కుంగిపోవలసిన అవసరం ఉండదు.
ఈ తప్పించుకోలేని దుఃఖాన్ని నుంచి ఉపశమనాన్ని పొందొచ్చు. అలా మనస్సును దృఢం చేసుకుని ఉంచుకున్నవాడు. మనకు కష్టసుఖాలు, లాభ నష్టాలు ఇత్యాదులు కలగటానికి నిత్య కారణం వేరే ఉంది. మనకి కష్టం కలుగుతూ ఉంటుంది ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి మళ్ళీ సుఖం కలుగుతూ ఉంటుంది. ఒకసారి లాభం వస్తూ ఉంటుంది, ఇంకోసారి నష్టం వస్తూ ఉంటుంది. ఇలాంటివన్నీ రావడానికి కారణం వేరే ఒకటి ఉందిట, వేరే ఇంకో కారణం ఏదో ఉందిట. దానికి నిమిత్త కారణాన్ని ఆపాదించుకొని, అంటే ఈ ఇందువల్ల ఇలా జరిగింది అని చెప్పి ఓ కారణాన్ని వెతుక్కుంటాంట మనం. రాగద్వేషాదులను పెంచుకుంటాం. ఇదిగో వీడిల్లా జరగబట్టి, వీడిల్లా చేయబట్టి నాకు ఈ నష్టం వచ్చింది, వీడి ఇలా చేయబట్టి నాకు లాభం వచ్చింది అని చెప్పి నష్టం వాడు నష్టం చేసే ఎవరు నష్టం చేశారనుకున్నాం వాడి మీద ద్వేషాన్ని పెంచుకుంటాం. ఎవడు మనకి ఉపకారం చేయడం వల్ల మనకి లాభం వచ్చింది అనుకుంటాము, వాడిని ప్రేమిస్తాం. ఈ లాభ నష్టాలు ఇవన్నీ కూడా, ఈ రాగద్వేషాలు ఇవన్నీ ఇలా పెంచుకుంటూ ఉంటాం. మనం చెయ్యవలసింది రాగద్వేషాదులకు లోను కాకుండా ప్రతిక్రియ మాత్రమే. మనం రాగాన్ని ద్వేషాన్ని ఇవన్నీ పెంచేసుకోకుండా అక్కడ ఏం జరిగిందో ఆ పని, ఆ పనికి ప్రతిక్రియ ఏం చేసి తీరాలో అది చేసుకోవాలి. అంతేనే కానీ మనం ఇలాగా ఈ వీడి మీద ఒకడి మీద ద్వేషం, ఒకడి మీద రా ప్రేమ ఇలాంటివి పెట్టుకుని కూర్చోకూడదు. అంతేకాని చేతులు ముడుచుకొని కర్తవ్య దూరం కాకూడదు. మళ్ళీ మనం ఇలాంటివి వచ్చినప్పుడు చేతులు ముడుచు కూర్చోకూడదు. మన కర్తవ్యం మనం చేస్తూ ఉండాలి. మనకి ఏ పనులు ఉన్నాయో ఆ పనులు మళ్ళీ చేసుకుంటూనే ఉండాలి. అయ్యో నష్టం వచ్చింది అని చెప్పి వదిలేయకూడదు, లాభం వచ్చిందని దాన్నే పట్టుకు వేళ్లాడకూడదు. రెండు కూడా బాధలే. సృష్టి అంతా ద్వంద్వ ద్వైతమును. ఈ సృష్టి ఉందే, ఈ సృష్టి అంతా కూడా ఒకసారి సుఖాన్ని ఇస్తుంది, ఒకసారి దుఃఖాన్ని ఇస్తుంది. ద్వంద్వం అంటే అది. అలాగే ద్వైతం, ఇవి రెండుగానే ఉంటాయి ఎప్పుడు కూడాను. లాభం నష్టం. ఓసారి లాభం వస్తుంది, ఆ బో లాభం బాగా వచ్చిందే అని చెప్పి మళ్ళీ పెట్టుబడి పెడతాం, అప్పుడు నష్టం వస్తుంది. ఈ లాభం నష్టం, ఈ సుఖము దుఃఖం ఇవన్నీ కూడా రెండు రెండుగానే ఉంటాయి ఎప్పుడూను. ఒకదాని వెనకాల ఒకటి విడిచిపెట్టకుండా ఉంటాయి. సృష్టికర్త అద్వైత స్వరూపుడు. ఈ సృష్టికర్త ఉన్నాడే, ఈయన అద్వైతం అంటే ఇటు మంచిని కోరుకోడు, అటు చెడుని కోరుకోడు, ఏదొచ్చినా సమభావంతో చూస్తాడు. అందువల్ల కర్మద్వైతం అంచేత చేసి పనుందే అది ద్వైతం రెండుగానే ఉంటుంది. జ్ఞానం అద్వైతం. మనకి జ్ఞానం ఉందనుకోండి, ఆ జ్ఞానంలో అయితే అది అద్వైతం అవుతుంది. అంటే అవి రెండుగా ఉండవు. అప్పుడు మన కర్మ కొద్దీ వచ్చింది అనుకుంటాం, దాన్ని తీసి పారేస్తాం. జ్ఞాన కర్మ సముచ్చయం కుదరదు. ఈ జ్ఞానం ఉండి కర్మ ఈ ఈ రెండు కూడా రెండు కుదరవు. అలాగా అలా చేస్తే పెరుగులో వడ్ల గింజలను నానబెట్టి తినడానికి ప్రయత్నిస్తే అవి తినగలుగుతామా? పెరుగు ఉంది అక్కడ, ఆ పెరుగులో పట్టుకెళ్ళి ఓ దోసెడు వడ్ల గింజలు వేసాం. వడ్ల గింజలు వేసి అవి నానిన తర్వాత తిందాంలే అంటే అవి తినగల తినలేం కదా. కర్మకు భక్తికి పొత్తు కుదురుతుంది. కర్మ చెయ్యాలంటే భక్తితోటి చెయ్యాలి. ఆ కర్మ పక్కన భక్తి ఉందనుకోండి, ఆ భక్తితో చేసిన పని మంచిగానే ఉంటుంది. పెరుగులో పంచదార వేసుకున్నట్లే, అక్కడ పెరుగుంది, ఆ పెరుగులో కొంచెం పంచదార కూడా కలుపుకున్నాం అనుకోండి, అది తియ్యగా కొంచెం పులుపుగా రుచిగా ఉంటుంది. జ్ఞాన మార్గం అత్యుత్తమమైనది, అత్కృ అత్యుత్కృష్టమైనది. ఇంకా జ్ఞానంతో ఉండే మార్గం ఉందే అది ఆ ఉత్కృష్టమైన మార్గం, ఆ జ్ఞాన మార్గం. సృష్టిలో ద్వైతం అది ఎక్కడికి పోతుంది? ఈ సృష్టిలోనూ అద్వైతం ఉండి తీరుతుంది. అది ఎక్కడికి పోతుంది మరి? మనతోటే ఉంటుంది, మన ఎదురుకుండా కనిపిస్తూ మనతోటే ఉంటుంది. అందుకని మనిషి జీవితంలోని ద్వంద్వాన్ని తప్పించుకోలేడు. అంచేత మనిషి ఎప్పుడూ కూడా ఈ జీవితంలో వచ్చే ఈ కష్ట సుఖాలు, లాభ నష్టాలు, పగలు రాత్రి, ఇలా ఇవన్నీ కూడా పగలొచ్చిందంటే వెంటనే రాత్రి వస్తుంది మళ్ళీను. అలాగా ఇవి ఒకదాని వెంట అలా వస్తూనే ఉంటాయి. కాగా మనిషికి ఈ లోకంలో కర్తవ్యం ఒక్కటే మిగిలి ఉంది. ఇంకా ఈ మనిషి ఉన్నాడే, ఈ మనిషికి ఈ లోకంలోనూ పని చెయ్యడం ఒకటే, వాడికి ఏది కర్తవ్యం ఆ ఆ కర్తవ్యం పని వాడు చెయ్యాలి. అంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క కర్తవ్యం ఉంటుంది. ఒక పంట పండించే రైతున్నాడు, వానలు వచ్చాయి, విపరీతమైన వానలు వచ్చాయి పంట కోసే టైంకి. ఆ ధాన్యం అన్నీ నేలపాలైపోయి మట్టి కొట్టుకుపోయాయి. ఈ సంవత్సరం మట్టి కొట్టుకుపోయాయి కదా అని ఇంకా పంట వేయడం మానేస్తాడా? అది మన కర్మ కొద్దీ అలా జరిగిందిలే అనుకుంటాడు, మళ్ళీ పంట వేస్తూనే ఉంటాడు. అలాగా ఒకసారి లాభం వస్తుంది, ఆ తర్వాత సంవత్సరం విపరీతంగా పండి లాభం రావచ్చు. అంచేత ఆ ఆ నష్టాన్ని లాభాన్ని బుర్రలో పెట్టుకుని పనులు చేయడం మానేయకూడదు ఎప్పుడూ కూడాను. శత్రువు విషయంలో ప్రతీకారం చెయ్యాలి. శత్రువు ఉన్నాడు, ఆ శత్రువుకి మనం ప్రతీకారం చెయ్యాలి. శత్రుశేషాన్ని ఉంచుకోకూడదు. వాడు ఎప్పుడైనా మన మీద పగ తీర్చుకోవడానికి మన మన వెంట తిరుగుతూ మన్ని దెబ్బ కొట్టడానికే ఆలోచిస్తూ ఉంటాడు. స్నేహితుని విషయంలో సహకారం చెయ్యాలి. స్నేహితుడున్నాడు, వాడు గొప్ప స్నేహితుడైతే వాడికి సహాయ సహాయం చేస్తూ ఉండాలి. వాడి కష్టతే కష్ట సమయాల్లోనూ వాడికి ఆపద సమయాల్లో వాడిని చక్కగా ఆదుకుంటూ ఉండాలి. సమస్యల విషయంలో పరిష్కారం చేసుకోవాలి. సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల్ని మనం ఎలా పరిష్కారం చేసుకోవాలని బాగా ఆలోచించుకుని దాన్ని ఆ సమస్యలను తీర్చుకుంటూ ఉండాలి. సంసారం విషయంలో మమకారం. ఇంకా సంసారం ఉంటుంది. ఆ సంసారాన్ని చాలా జాగ్రత్తగా మమకారంతో నడిపించాలి. అంటే ప్రేమగా ఆ సంసారంలో ఉన్న తల్లిదండ్రుల్ని, భార్యని, పిల్లల్ని అందరినీ ప్రేమభావంతో పెంచుకుంటూ రావాలి మమకారంతో. సంఘం విషయంలో పరోపకారం. ఇంకా సంఘం ఉంటుంది, మన చుట్టూ ఉన్న జనాలు, వాళ్ళకి ఉపకారం చేస్తూ ఉండాలి. వాళ్ళకి మనం ఉపకారం చేసినప్పుడు వాళ్ళు కూడా అయ్యో వాడు ఉపకారం చేశాడే మనకి అని చెప్పి వాడు కూడా మన్ని కష్టకాలంలో ఆదుకుని ఉపకారం చేస్తూ ఉంటాడు. తల్లిదండ్రుల విషయంలో ప్రతిజ్ఞాపాలన. ఇంకా తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళ విషయంలో మనం ఒక ప్రతిజ్ఞ చేసామనుకోండి, మేము పెద్ద అయ్యాక మిమ్మల్ని పోషిస్తాం అని ప్రతిజ్ఞ చేసామనుకోండి, అలాగా ఆ పోషణ భారం వాళ్ళు ముసలి వాళ్ళు అయిపోతారు, వాళ్ళకి ఇంకా శక్తి ఉడిగిపోతుంది. అంచేత వాళ్ళ పోషణ భారం తీసుకోవాలి పిల్లలు. అలాగా ఆ ప్రతిజ్ఞలన్నీ చే పూర్తి చెయ్యాలి. లేదు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళకి ఏమైనా సహకారం కావలిస్తే సహకారం ఇస్తూ ఉండాలి. తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, మరి వాళ్ళు సహకరించలేరు కనుక మనం వాళ్ళ స్థానంలో ఉండి సహకరిస్తూ ఉండాలి. అఖిల జీవుల యందు భూతదయ. ఇంకా అన్ని ఎన్నో జీవులు మన చుట్టూ ఉంటాయి. కుక్కలుంటాయి, పిల్లులుంటాయి, ఆవులుంటాయి, మేకలుంటాయి, లేదు మనుషులుంటారు. ఏ జీవులున్నా సరే వాటి మీద భూతదయ కలిగి ఉండాలి. అంతేనే గాని అన్నింటినీ కనిపించిందల్లా కొట్టడం, తరివేయడం ఇలాంటివి చేయకూడదు. ఇవన్నీ మనిషి యొక్క కర్తవ్య పాలనలో భాగాలే. ఇవన్నీ పనులు కూడా మనిషి చేయవలసిన పనులు ఇవన్నీ కూడాను. కర్తవ్యం అంటే చలికి దుప్పటి కప్పుకోవటమే. ఇప్పుడు మనకి వాతావరణంలో చాలా చలి వచ్చేసింది. చలి వచ్చేసినప్పుడు ఏం చేస్తాం? ఒక దళసరిమాటి రగ్గు లాంటిదో దుప్పటియో తీసుకుని కప్పుకుంటాం. చలి నుంచి మనం కాపాడబడతాం. లోకంలో చలి అది ఎక్కడికి పోతుంది? మనం దుప్పటి కప్పుకున్నాం కదా అని లోకంలో ఉన్న చలి అంతా పోతుందా? లోకం అంతా చలిగానే ఉంది. కానీ మనం దుప్పటి కప్పుకున్నాం కనుక మనకి చలిపోయింది. కాళ్ళు కాలుతూ ఉంటే కాళ్ళకి పాదరక్షలు ధరిస్తాం. ఇంకా ఎండాకాలం వచ్చింది, కాళ్ళు కాలిపోతున్నాయి, నడవలేకపోతున్నాం రోడ్డు మీద. అప్పుడు ఏం చేస్తాం? పాదరక్షలు వేసుకుంటున్నాం.
అంతేనే గాని ఆ భూమండలం అంతా తోలుతోటి కప్పుతామా? భూమండలం అంతా పట్టుకెళ్ళి మనం తోలుతోటి కప్పలేం కదా. మన కాళ్ళకి మాత్రం వేడి తగలకుండా, నేల యొక్క వేడి తగలకుండా కాళ్ళకి జోళ్ళు వేసుకుంటాం. రోగానికి ఔషధ సేవన ప్రతిక్రియ. ఇప్పుడు రోగం వచ్చింది, రోగం వచ్చినప్పుడు దానికి మందు వేసుకోవాలి, ఔషధం తీసుకోవాలి, అది దానికి ప్రతిక్రియ. రోగానికి ప్రతిక్రియ ఏమిటి అంటే మందు తీసుకోవడం. ఆకలికి అన్నం పరిష్కారం. బాగా ఆకలేస్తూ ఉంటుంది మనకి. ఆకలేసేటప్పుడు అన్నం తినాలి. అన్నం తింటే ఆకలి ఆకలి తీరుతుంది. మహర్షి, ఈ లోకంలో పుట్టిన ప్రతి మనిషికి కర్తవ్య పాలన తప్పించి వేరే ఆ ఆచరణ కృత్యం లేనే లేదు. ఈయన ఈ అగస్త్య మహర్షితో చెప్తున్నాడు రాముడు ఇవన్నీ కూడాను. ఈ లోకం ఉందే, ఈ లోకంలో పుట్టిన ప్రతి మనిషి కూడాను, ప్రతి మనిషి కూడా వాడికి ఏది కర్తవ్యం ఆ కర్త కర్తవ్య పాలన నుంచి తప్పుకోకూడదు, అది చేసి తీరాలి. ఆచరణ కృత్యం వేరే ఇంకోటి ఏమీ ఉండదు. వాడి కర్తవ్యం ఏంటో అది చెయ్యాలి. తండ్రి ఉన్నాడు, సంపాదించి పిల్లల్ని పెళ్ళాన్ని పోషించాలి. అలాగే కొడుకు ఉన్నాడు, కొడుకు ఈ తోడ తోడబుట్టిన వాళ్ళని, తల్లిదండ్రుల్ని వాళ్ళకి కావాల్సినవన్నీ అమరుస్తూ వాళ్ళని కాపాడాలి. ఇలాగా ఎవరి ఎవరి కర్తవ్యం వాళ్ళకు ఉంటుంది. మనిషి దినచర్య అంతా అదే కదా. మనిషి లేచిన దగ్గర నుంచి మళ్ళీ రాత్రి పడుకునేదాకా వాళ్ళ దినచర్య అంతా అదే కదా. ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేకుండా అరుణోదయంతో దినచర్య ప్రారంభం అవుతోంది. వాడికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా వాడి దినచర్య సూర్యోదయం అయిందంటే వాడి దినచర్య ప్రారంభం అయిపోతుంది. అంటే సూర్యోదయంతో సూర్యోదయం నుంచి వాడు వాడికి ఉన్న పనులన్నీ వాడు చేసుకోవాలి. విద్యార్థి ఉన్నాడంటే వాడు స్కూల్కి వెళ్ళి చదువుకుని రావాలి సాయంకాలం దాకాను. అలాగే ఉపాధ్యాయుడు ఉన్నాడంటే స్కూల్కి వెళ్ళి పాఠాలు చెప్పి రావాలి. అలాగే రైతున్నాడంటే పొలానికి వెళ్ళి పంట పండించుకురావాలి, పంటకి సంబంధించిన పనులు చేసుకురావాలి. రైతు పొలానికి వెడుతున్నాడు. రైతు ఏం చేస్తున్నాడు? సూర్యోదయం అయిందంటే పొలానికి వెడుతున్నాడు. సైనికుడు యుద్ధభూమికి వెడుతున్నాడు. సైనికుడు ఏం చేస్తాడు? దేశ రక్షణ కోసానని యుద్ధభూమికి వెడతాడు. ఈ పొలంలోకి వెళ్ళిన రైతుని ఓ కృష్ణ సర్పం కరుస్తుంది కరుస్తుంది. కరిస్తే ఆ కాటుకి ఆ రైతు చనిపోతాడు. అలాగే ఒక బాణం వచ్చి తగులుతుంది ఈ సైనికుడికి. ఆ సైనికుడు ప్రాణాలు కోల్పోతాడు. సూర్యాస్తమయంతో దినచర్య ముగుస్తోంది. సూర్య సూర్య సూర్యుడు అస్తమిస్తే దినచర్య కూడా ముగిసిపోతోంది. తర్వాత కథ మళ్ళీ చెప్పుకుందాం అమ్మా, రేపు ఉంటాను. జై శ్రీరామ్.